హలో అండి, welcome to priya's vlogs. ఈరోజు మా వర్షం నాటు పెడుతున్నాం అనమాట. మా పిల్లలు అయితే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయినారు, ఏం తినకుండా జస్ట్ ఒక పాలు ఒకటి తాగేసి వెళ్ళిపోయినారు. అక్కడ వెళ్ళి కరిగట్లో మొత్తం బురదలో మునుగుతున్నారంట. ఇంకా నేను కూడా ఇంట్లో తొందర తొందరగా పని అంతా కంప్లీట్ చేసుకొని వాళ్ళ కోసం వెళ్తున్నా. వాటర్ తీసుకున్నా, ఇంకా వాళ్ళు ఏం తినకుండా పోయారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లా మల్బరీ ఫ్రూట్స్ తెంపినాయి చూడండి. ఈరోజు చాలానే వచ్చినాయి, అంటే కోకిలలు రాలేదు కాబట్టి కొన్ని ఫ్రూట్స్ వచ్చినాయి. ఈ ఫ్రూట్స్ తీసుకొని ఇంకా వాటర్ కూడా తీసుకొని నేను కూడా వర్షానికి వెళ్తున్నా. అక్కడ వెళ్ళిన తర్వాత వర్షం ఎట్లా నాటు పెడుతున్నారు అదంతా క్లియర్గా చూపిస్తా.
నేను మార్నింగే మంచిగా నీట్గా స్నానాలు చేపించి పంపించిన, అయినా కూడా పోయి మళ్ళీ ఆ కరిగట్లో మొత్తం మునిగి ఆటలు ఆడుకొని తడిసిపోయి బురదతోటి మళ్ళీ ఇంటికి వచ్చినారనమాట. నేను వెళ్ళడానికంటే ముందే నాకే ఎదురు వచ్చేసినారు వాళ్ళు. ఇంకా మళ్ళీ వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళి నీట్గా స్నానాలు చేయించుకొని కొంచెం తినిపించుకొని మళ్ళీ పొలంలోకి వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి ఒక టూ అవర్స్లోనే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పొలము నాటేసినారు అనమాట. ట్వంటీ మెంబర్స్ వచ్చినారు వాళ్ళు, చాలా ఫాస్ట్గా నాటుతున్నారు. వీళ్ళు శ్రీకాకుళం వాళ్ళంట. మా ఊర్లోనే వచ్చి ఒక ట్వంటీ డేస్ ఉండి చుట్టుపక్కల ఏదైనా పనులు ఉంటే చూసుకొని ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళ శ్రీకాకుళం వెళ్ళిపోతారంట వాళ్ళు. ఇంకా ఇక్కడ నేను కూడా ఒకసారి ట్రై చేసిన అనమాట, ఫస్ట్ టైము నాటేయడము. ఏదో వాళ్ళు చెప్తుంటే కొంచెం అట్లా ట్రై చేసిన. ఇంకా పిల్లలు కూడా వచ్చి బురదలో మళ్ళీ మునుగుతున్నారని చెప్పేసి నేను మళ్ళీ బయటికి వచ్చేసిన. వీళ్ళు పని మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. అందులో సగం మంది ఏమో నారు వీకుతున్నారు అనమాట. ఆ రోజే నారు వీకుతున్నారు. అందులో ఒక అతను అందరికీ నారు పంచుతున్నాడు, ఇంకా మిగతా వాళ్ళందరూ నాటుతున్నారు అనమాట. చూడండి అప్పుడే ఎంత పొలం నాటు పెట్టేసినారో. మ్యాక్సిమం అంతా అయిపోయింది. ఇంకా రెండు మూడు మడ్లు ఉన్నాయన్నమాట. అవి పెద్ద మడ్లు కొంచెం, అవి కూడా ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసుకొని వెళ్తారు. అండ్ వీళ్ళు టూ గ్రూప్స్ లాగా వచ్చినారంట. అంటే ఒక మొత్తం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చారు శ్రీకాకుళం నుంచి. ఒక గ్రూపు ఆల్రెడీ వెళ్ళిపోయినారంట, ఇంకా ఒక్క గ్రూప్ మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎవరైనా పొలాలు చెప్తే ఇంకా వేరే పంటలు కూడా ఏమైనా పొలం పనులన్నీ చేస్తారంట వాళ్ళు. మొత్తం గుంపు గుంపు వస్తారు. హాఫ్ డే వరకే కంప్లీట్ చేస్తున్నారు కొన్ని పనులు అయితే. కొంచెం ఎక్కువ ఉన్నదైతే ఈవినింగ్ వరకు ఒక్క రోజులోనే ఉన్న పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్తారంట. ఇంకా నేను వీళ్ళతోనే ఒక వన్ అవర్ మాట్లాడినా, అసలు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటారు, ఎన్ని రోజులకి వెళ్ళిపోతారు అని చెప్పేసి మంచి మాట్లాడుతున్నారు. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారో పని కూడా అంత ఫాస్ట్గా చేస్తున్నారు అనమాట. మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి పని ఏమి ఆపట్లేరు, పని పని చేస్తున్నారు, మాట్లాడడం కూడా అంత మంచిగా మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళు పనితో పాటు మంచిగా పాటలు కూడా పాడుతున్నారు అనమాట. ఒక వన్ అవర్ వీళ్ళతోటి ఉంటేనే చాలా సాంగ్స్ కూడా పాడినారు. అవన్నీ కూడా మంచిగా రికార్డ్ చేసిన నేను కొన్ని పాటలు. కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో సిగ్గుపడ్డారు, తర్వాత మాత్రం మంచిగా పాటలు పాడినారు. తర్వాత ఇంకా డ్యాన్సులు కూడా వేస్తామన్నారు, కానీ మేమే ఇంకా అంతసేపు డ్యాన్సులు కూడా వేసుకుంటుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పాటల వరకే కంప్లీట్ చేయించిన అనమాట.
నీ బుసుకట్టు కాట గుండెలు లేవు మరిగా. నీ బుసుకట్టు కాట గుండెలు లేవు మరిగా.
అమ్మ పాడతారు.
పాడు పాడు పాడు,
నువ్వే పాడుకోలే.
అందరు పాడితే నువ్వు పాడు.
రమణమ్మ
పాడు.
మంగమ్మకి అమ్మ
నీ పాటలు గొప్ప పాటలు ఇష్టం.
గొప్ప పాటలు అయితే హరే రామ చిలుక.
అవునమ్మా, అక్కడ ఎక్కడ కదా.
పాడే
గట్టెలక పొడిగట్టే గాజులు అన్నయ్య,
మీరు గట్టి మరి అక్కడ పాడు.
గాజులు పాగలు తీసాడే గాజులు అన్నయ్య,
గాజుల పాకం తీసాడే గాజులు అన్నయ్య.
గాజులు ఆడగారమ్మ గాజులు అన్నయ్య,
నాలుగు రాయకి పది పది.
పాడాలి కదా, పాడాలి. అలా వేళ డ్యాన్స్ చేసి నువ్వు ఉడుకులోట చూసినాను.
ఏ వదిలే వదిలే, నువ్వు డ్యాన్స్ చేయాలి సార్. మామూలు ఇలాగే. ఏ రవణమ్మ, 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 చిన్న డ్యాన్స్
అది
పాడం పాడుతుంది వెంకటేశ్వర సినిమా.
రామచిలక
అలా అలా పాడుతుంది. అలా
గోదావరి గట్టు పైన రామచిలకవే.
అని పడుకోండి.
మళ్ళా నాకేమన్నా.
మనిషి ఆయా మనిషి. గోపనాయుడు పాడే.
శ్రీకాకుళం నుండి వచ్చి మన తెలంగాణలో ఉంటూ మంచిగా ఆడుతూ పాడుతూ నాటేసుకొని వెళ్ళినారు అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.